Hello friends, welcome back to my channel. And ఈ రోజైతే నేను టమాటా పచ్చడి పెట్టబోతున్నాను. నేను కాదు, యాక్చువల్లీ మా మమ్మీ. అండ్ నేనైతే హెల్ప్ చేస్తున్నాను, అలానే తెలుసుకుంటున్నాను.
బాలేవు.
లాస్ట్ టైం నేను టమాటా పచ్చడి చేసినప్పుడు మా నాన్నకి బాగా నచ్చి ఇలా ఇన్ని టమాటాలు తెచ్చారు. నేనైతే వీటిల్లో చాలా రెడ్గా ఉండేవి పెడుతూ ఉన్నాను.
దాంట్లో బాగుండే కోసేయచ్చు, కరువు తీసేయచ్చు, దాంట్లో వేసేసి.
అలా వేరుతూ వాటిని సపరేట్ చేసి కడగడానికి వేస్తున్నాను చూడండి. అండ్ నా స్టైల్లో అయితే నేను టమాటా పచ్చడి పెట్టాను. అండ్ మా నాన్నకైతే బాగా నచ్చింది. ఇప్పుడు మా అమ్మ పెట్టబోతుంది, చూద్దాం ఎలా ఉంటుందో, ఎవరి టేస్ట్ మా నాన్నకి నచ్చుతుందో బాగా తెలియాలంటే ఈ video మొత్తం చూడాల్సిందే.
మీ ఇద్దరు కూడా టీ పొడి ఒక స్పూన్ వేసుకోండి అమ్మ, సరిపోతుంది. రెండు వందల ఇరవై రూపాయలు టీ పొడి.
ఇలా అయితే మనము బాగా కడిగి మంచి ఎర్రగా ఉండే కాయల్ని ఇలా మనం కట్ చేసుకున్నాము. చూడండి ఎలా కట్ చేస్తుందా మా అమ్మ. ఇంకా టమాటాస్ అన్నీ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఒక గ్లాస్ ఉప్పు వేసుకుంటున్నాము ఇందులో. అండ్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని టమాటాస్ కట్ చేసాం కదా, అందులో గ్లాస్ ఉప్పు, గ్లాస్ ఆయిల్ వేసుకొని బాగా ఉడకపెట్టుకుంటున్నాము. ఇలా మధ్య మధ్యలో అంటూ ఉండండి, అప్పుడైతే బాగా మిక్స్ అవుతుంది ఉప్పు. ఇలా అయితే మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. మధ్య మధ్యలో అలాగా కలుపుతూ ఉండండి. ఇలా మనం అనేటప్పుడు చూడండి, ఇదంతా ఆయిలా లేకపోతే వాటరా అర్థం కావట్లేదు. మమ్మల్ని అడగదాము.
అదంతా నూనెమా? రసం వస్తలేదు చిన్నాడా.
విన్నారుగా, అదంతా టమాటాలో ఉండే రసం అంట. ఇప్పుడైతే మనము కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఇప్పుడైతే మనము వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నవి అయితే మనము వేరొక ప్యాన్లో తీసుకొని అదే ప్యాన్లో ఆవాలు కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. మనము ఇందులో ఆవ పొడి, మెంతుల పొడి వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది frirnds. నేనైతే వేయలేదు లాస్ట్ టైం పచ్చడిలో, మా అమ్మ వేస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. మేబీ బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అది మిక్స్ అయితే టమాటాలో ఎలా ఉంటుందో మనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఇలా అయితే మిక్సీ చేసుకున్నాము. చూడండి, ఇదైతే ఉడుకుతూ ఉంది.
ఇలా ఉడుకుతూ పైన ఆయిల్ అంతా వచ్చినప్పుడు మనము గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి.
ఆపే.
ఇప్పుడైతే మనము ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటాలు ఆఫ్ చేసుకున్నాం కదా, అవి బాగా చల్లారాక మనమైతే మిక్సీ జార్లోకి టమాటాలు మాత్రమే సపరేట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా వేడిగా వేయకండి, కొద్దిగా వేడిగా ఉంటే మంచిది, లేదంటే మిక్సీ కొన్నిసార్లు పాడైపోతుంది. సో చూసుకోండి. ఇదైతే మనము ఇందాక ఆవపొడి మెంతి పొడి మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, ఆ పొడి మిక్సీ పట్టుకున్నాక ఇలా ఉంది. సో మనమైతే టమాటాస్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేస్తున్నప్పుడు ఉప్పు మరియు ఈ పొడి అయితే వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే మనం టమాటా పచ్చడి చేస్తున్నాం. టమాటా పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే నిల్వ ఉండాలి కదా. సో ఎక్కువ వేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కే లోపల మనము టమాటాస్ అన్నీ తీసేసాం కదా, ఆ తర్వాత గుజ్జు అదంతా ఉంది కదా, అదైతే కొంచెం బాగా మరిగించుకుందాము. అండ్ ఆయిల్ వేడెక్కైంది. ఇప్పుడైతే తిరగమాత దినుసులు అన్నీ వేసేసుకుందాము. ఇంకా తెల్లగడ్డలు అయితే ఒక నాలుగు ఐదు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. తెల్లగడ్డలు ఎక్కువగా ఎందుకు వేస్తున్నామంటే ఏ పచ్చడి చేసుకున్నా తెల్లగడ్డ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తెల్లగడ్డ ఫ్లేవర్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనము కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాము. ఆల్మోస్ట్ చాలా వరకు వేగేసింది. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ఆవ పొడి అంతా, అదైతే ఇప్పుడు మనము ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా ఎంత యమ్మీగా ఉందో. అండ్ ఈ పచ్చడి అయితే మనకు అన్నిట్లో ఉపయోగపడుతుంది frirnds. దోశలోకి లేదా ఇడ్లీలోకి, అన్నంలోకి వేడి వేడి అన్నం వేసుకొని అలా టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది frirnds. అలానే వర్షం వస్తుంటే ఆ ఫీలింగే వేరు. అలా మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
చేసే ఉంటారు, మేబీ ఆల్మోస్ట్ అందరూ చేస్తుంటారు. ఎందుకంటే టేస్టీ ఫుడ్ తినకుండా ఎవరుంటారు చెప్పండి. ఇంకా టమాటా అంటే తెలిసిందే, అందరికీ ఫేవరెట్. టమాటా ఊరగాయ కానీ టమాటా పచ్చడి కానీ ఏదైనా అందరికీ ఫేవరెట్గా ఉంటుంది కన్ఫామ్గా. సో అందరూ టేస్ట్ చేసే ఉంటారు. ఇప్పుడైతే మనము వేరొక స్టవ్ మీద మరిగించుకుంటూ ఉన్నాం కదా, ఎంతో ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత తక్కువ అయిపోయిందో.
చెప్పు.
ఇంతవరకు మరిగించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది అందులోనే ఉంటుంది, వేస్ట్గా పడేయకుండా ఇలా వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. అండ్ ఇది బాగా మరిగించుకొనే వేసుకోండి. ముందుగా వేసుకుంటే మనకు పచ్చడి నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది.
మూల పడుతుంది.
పచ్చడి అనేది ఎలా అయినా కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది.
మూల
ఇంకా నీళ్ళు నీళ్ళుగా అయితే అస్సలు బాగోదు కదా. సో బాగా మరిగించుకున్నాకే వేసుకోండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి వేస్ట్ చేయకూడదు కదా. సో అలా అయితే మనము పచ్చడిలో వేసేసుకున్నాము. ఇప్పుడైతే మనము స్టోరింగ్ పర్పస్ కోసం ఒక బాక్స్లో వేసుకున్నాము చూడండి. ఇదైతే నేను నియర్లీ వన్ మంత్ యూజ్ చేస్తాను frirnds. కానీ అన్నిట్లో యూజ్ చేస్తాను.
చాలా తిను.
దోశలోకి చట్నీలాగా, ఇడ్లీలోకి చట్నీలాగా, అన్నంలోకి అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఎప్పుడైనా నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అలా తీసుకెళ్తూ ఉంటాను.
చాలా
ఇంకా నెయ్యి మాత్రం కన్ఫామ్గా వేసుకుంటాను. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నెయ్యి మాత్రం వదలను frirnds. పచ్చళ్ళు అంటే నెయ్యి ఉంటేనే కదా ఎంతో టేస్ట్గా ఉంటుంది.
సూపర్ ఉంది అసలు.
సో ఇలా అయితే మనము టమాటా పచ్చడి పెట్టేసుకుందాము.
ఇంకా కారం పడాల.
ఫైనల్లీ మా అమ్మదే బాగుందని చెప్పారు మా నాన్న. ఏం చేయలేం కదా, కన్ఫర్మ్ బాగుంటుంది.
మూత తెచ్చి
ఎందుకు బాగుంటుంది చెప్పండి మీరే. ఆవు పొడి వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. సో కన్ఫామ్గా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share for more videos, subscribe my channel. పచ్చడి ఎలా ఉందంటే వినండి మా అమ్మ ఏం చెప్పిందో దీనికి.
ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చెప్పు, నూట యాభై రూపాయలకి చేద్దాం.
అమ్మే స్టేజ్కి వచ్చేసింది, అంత బాగుంది పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share for more video, subscribe my channel.